శుభ సంకేతమా, నిశ్శబ్ద సంగీతమా, గుదిగుచ్చిన పూల గుచ్చమా, ముంగిట విరిసిన ముత్యాల ముగ్గు, చుక్కల తీగల పత్రాల పద్మాల ముగ్గు, రంగురంగుల రంగవల్లిక ముగ్గులు, ముద్దుగా గొబ్బెమ్మలు, గోమయంతో అలికిన ముంగిళ్ళు, నేలనే కాన్వాస్గా ముగ్గులు, గోమయంతో చేసిన గొబ్బెమ్మలు, మధ్యలో పెద్దగా ఓ గొబ్బెమ్మ, చుట్టూ చిన్న చిన్న గొబ్బెమ్మలు, గొబ్బెమ్మల పైన పువ్వులు, గుమ్మడి పువ్వులు, మందార పువ్వులు, గొబ్బెమ్మలకు పసుపు కుంకుమలు. ఎంత అందమైనది రంగవల్లిక. ఇందులో ఓ కథనం. మధ్య గొబ్బెమ్మ గోదాదేవట, చుట్టూ గొబ్బెమ్మలు గోపికలట, గొబ్బెమ్మల చుట్టూ ముద్దుగుమ్మలు, గొబ్బెమ్మల చుట్టూ చప్పట్లు చరుస్తూ పాటలు. మన జానపదాలు, మన జనపదాలు, మన జీవన పదాలు, మన పల్లె పదాలు. నెల పట్టింది పండుగ, నెల పట్టింది సంక్రాంతి పండుగ, నెల పట్టింది రంగవల్లిక వెలిసింది, పల్లె తల్లి నవ్వింది.